Hi hello అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Tomato nilva pachadi one డేలో టమాటాలు ఎండపెట్టి పచ్చడి తయారు చేసుకునే ప్రాసెస్ని చూపించబోతున్నాను. ముందుగా టమాటాని తీసుకొని నీట్గా వాష్ చేసుకోండి. ఇక్కడ నేను నాలుగు కేజీల టమాటా తీసుకొని తొడిమెలు తీసివేసి నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఈ టమాటాలకి తడి లేకుండా చూసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోండి. తడి ఉంటే పచ్చడి పాడవుతుంది. ఇలా నీట్గా తుడుచుకున్న తర్వాత టమాటాని సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనం ఎండలో ఆరవేసినప్పుడు తొందరగా డ్రై అయిపోతాయి. అందుకని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి. ఇలా అన్ని టమాటాలని సన్నగా కట్ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలలో సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇక్కడ నేను నాలుగు కేజీల టమాటాను తీసుకున్నాను కాబట్టి కేజీకి పావు కేజీ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. పావు కేజీ అంటే టూ ఫిఫ్టీ గ్రామ్. ఇక్కడ నాకు నాలుగు కేజీల టమాటాకి వన్ కేజీ సాల్ట్ సరిపోయింది. మీరు ఎన్ని కేజీల tamata pachadi పెట్టినా కేజీకి పావు కేజీ సాల్ట్ వేసుకుంటే కొలత మీకు కరెక్ట్గా వస్తుంది. టమాటా ముక్కలకి సాల్ట్ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఈ విధంగా సాల్ట్ మొత్తం బాగా కలిసిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని స్టీల్ డబ్బాలో కానీ స్టీల్ క్యాన్లో కానీ స్టోర్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం ఈవినింగ్ టైంలో తయారు చేసి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల టమాటా ముక్కలు నైట్ మొత్తం ఊరుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కి అలా ఊరిన టమాటా ముక్కల్ని తీసి బాగా ప్రెస్ చేసి అందులో నుండి రసాన్ని తీయండి. మీకు వీలైనంత వరకు ప్రెస్ చేస్తూ రసాన్ని తీయండి. ఇప్పుడు టమాటా ముక్కలు సపరేట్, రసం సపరేట్ అవుతుంది. ఇందులో చింతపండుని యాడ్ చేయాలి. ఇప్పుడు కేజీ టమాటాకి వంద గ్రాముల చింతపండుని వేసుకోవాలి. మనం నాలుగు కేజీల టమాటా తీసుకున్నాం కాబట్టి నాలుగు వందల గ్రాముల చింతపండును వేసుకోవాలి. చింతపండుకి ఈనెలు విత్తనాలు తీసి టమాటా రసంలో యాడ్ చేసుకోండి. ఈ రసాన్ని పక్కన పెట్టేసుకోండి. టమాటా ముక్కల్ని కూడా ఆరవేసుకోండి. టమాటా ముక్కల్ని మార్నింగ్ టైంలో ఆరవేసాం కాబట్టి ఈవినింగ్ త్రీ వరకు మనకు ఇలా ఎండిపోతాయి. మనం టమాటా రసంలో వేసిన చింతపండు కూడా ఈవినింగ్ వరకు బాగా మెత్తగా నానిపోతుంది. ఇప్పుడు ఈ చింతపండుని బాగా పిసికి రసం తీసుకోండి. ఈ రసాన్ని స్ట్రైనర్లో వేసి వడకట్టుకోండి. వడకట్టడం వల్ల రసంలో ఉన్న టమాటా విత్తనాలు, చింతపండు వేస్టేజ్ అంతా స్ట్రైనర్లో ఉండిపోతుంది. రసం మాత్రం కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ రసాన్ని స్టవ్ పైన పెట్టి టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ఇది ఉడికేలోపు పచ్చడిలోకి కావాల్సిన మసాలా రెడీ చేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల మెంతులు వేసి వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కూడా కాస్త వేగిన తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసి దూరగా వేయించుకోండి. మాడిపోయే వరకు వేయించుకోకండి. ఇవి కాస్త బ్రౌన్ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా చల్లార్చుకోండి. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తని పౌడర్లా చేసుకొని వేరొక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోగా చింతపండు రసం ఉడుకుతుంది. ఈ రసం ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యన కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఈ రసాన్ని టెన్ మినిట్స్ ఉడికించుకోండి. ఇది కాస్త చిక్కపడుతుంది. మరీ చిక్కగా కాదు, నార్మల్ థిక్నెస్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రసాన్ని చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. అసలు వెచ్చగా ఉండకూడదు, గోరువెచ్చగా కూడా ఉండకూడదు. పూర్తిగా చల్లారిపోవాలి. ఇది చల్లారే లోపు పోపుకి తయారు చేసుకుందాం. నాలుగు కేజీల పచ్చడికి వన్ కేజీ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, పది పదిహేను వరకు ఎండుమిర్చి వేసి వేయించుకోండి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ట్వంటీ వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోండి. ఆయిల్ కాస్త వేడి తగ్గాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న జీలకర్ర మెంతుల పిండి రెండు టేబుల్ స్పూన్లు వేసి బాగా కలిపి చల్లారనివ్వండి. ఇప్పుడు టమాటా ముక్కల్ని తీసుకొని అందులో వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు, జీలకర్ర మెంతుల పౌడర్ మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఇందులోనే కేజీకి పావు కేజీ కారం వేసుకోండి. ఫోర్ కేజీ టమాటాకి కేజీ కారం సరిపోతుంది. ఇప్పుడు మసాలాలు కారం ముక్కలకి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇందులోనే మనం పోపు చేసి పెట్టుకున్న ఆయిల్ నుంచి ఒక గరిటెడు నూనె తీసుకొని ఇందులో వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఉడికించిన చింతపండు రసం కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ముక్కలకి బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా చింతపండు రసాన్ని మొత్తం యాడ్ చేసి కలుపుకున్న తర్వాత ఇందులో మూడు వెల్లుల్లి గడ్డలు పొట్టు తీసి ఇందులో వేసుకోండి. ఇందులోనే మనం పోపు చేసుకున్న ఆయిల్ని ఇందులో యాడ్ చేసుకొని పచ్చడికి బాగా కలిసే విధంగా కలుపుకోండి. చాలా సింపుల్గా tamata nilva pachadi వన్ డేలోనే తయారు చేసుకోవచ్చు. ఈ పచ్చడిని పచ్చడి జాడీలో కానీ గాజు సీసాలో కానీ నిలువ చేసుకోవచ్చు. ఈ పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.